హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. ఇడ్లీ పచ్చళ్ళతో మీ ముందుకు వచ్చేసాను. ఇడ్లీ పచ్చడి వేరుశనగ పప్పులతో ఇడ్లీ పచ్చడి ఇలా వేయించేసి ఇది గ్రైండ్ చేసి వేరుశనగ పప్పులు వేసి నువ్వులేసి వేయించేసి ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకొక పచ్చడికి ఏంటి, అలాగే పోపు వేయించేసి ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసి కొత్తిమీర వేసి కొంచెం బెల్లం వేసి ఉప్పేసి గ్రైండ్ చేసుకోవాలి. అదొక పచ్చడి. రెండు పచ్చళ్ళు రెడీ చేశాను. అంటే నిమ్మకాయ బదులు చింతపండు బదులు నిమ్మకాయ పిండాను, కొంచెం కొద్దిగా రసం వేసాను. రెండిట్లో కూడా అంతే, రెండు పచ్చళ్ళల్లోనూ నిమ్మకాయ రసం వేసాను. ఇదిగో ఈ పచ్చడి తీసి గిన్నెల్లో పెట్టుకోవాలి. అప్పుడు ఇడ్లీ ప్లేట్లకి నూనె రాసుకుని ఇడ్లీలు వేసుకోవాలి. ఇడ్లీ పప్పులు బయట అమ్ముతారు కదండి, ఇడ్లీ పిండిలు, అదే తెచ్చాను. ఇడ్లీ పిండి అబ్బా బాగా వస్తాయండి మా దగ్గర. ఇడ్లీ పిండితో ఇడ్లీలు చాలా బ్రహ్మాండంగా వస్తాయి. షాప్లో అమ్ముతారు అదే ఇడ్లీ పిండి షాప్లో అమ్ముతారు. అసలు ఎంత బాగుంటాయి ఇడ్లీ పిండి అంతే, దోశ పిండి అంతే. అలా నూనె రాసేసి దానికి నూనె రాసి వేసేసాను ఒక ప్లేటు. ఇంకో దానికి కూడా నూనె రాసి వేసేసుకోవాలి. ఏమండి ఇడ్లీనే కదా అనుకుంటాం, ఇడ్లీ అంత అద్భుతంగా ఉంటుందండి. కారప్పొడి, ఇది వేరుశనగ పప్పు పచ్చడి, తర్వాత పచ్చిమిరపకాయ పచ్చడి, తర్వాత పులుసు, ఈ నాలుగు పెట్టాను ఇవాళ. ఈ నాలుగుతోటి ఎంత బాగుంటాయండి. నాలుగుతోటి తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది ఇడ్లీ, చెప్పక్కర్లేదు మనం. అసలు పచ్చళ్ళతోటి టేస్ట్ అండి ఇడ్లీ. లేవలేని వాడు కూడా లేచేసి తింటాడు. తర్వాత జ్వరం వచ్చిన వాళ్ళకి ఇడ్లీ పెట్టమంటారు, నీరసంగా ఉన్న వాళ్ళకి ఇడ్లీ పెట్టమంటారు. ఇడ్లీ చాలా బాగుంటుంది, ఎంతో రుచికరమైన ఇడ్లీ అన్నమాట. మీరు చేసుకుంటారా? మీరు చేసుకోండి, అందరూ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇడ్లీనే అనకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేస్తే బాగుంటుంది. ఆ పచ్చళ్ళు అలా చేసుకోండి, మీరు కూడా చేసుకుని ట్రై చేయండి.
అయిపోయింది. ఇడ్లీలు అయిపోయినాయి. చట్నీలతో తినేసేయటమే. ఇడ్లీ రెడీ. ఇడ్లీ.